అనకాపల్లి జిల్లా అనకాపల్లిలో తప్పిన పెను రైలు ప్రమాదం. అనకాపల్లి స్థానిక విజయరామరాజుపేట అండర్ బ్రిడ్జి వద్ద సేఫ్టీ గడ్డర్ ఢీకున్న పెద్ద రాళ్లతో వెళ్తున్న క్వారీ లారీ రైల్వే ట్రాక్ ను ఢీకొనడంతో పక్కకి జరిగిన రైల్వే ట్రాక్. ఈ నేపథ్యంలో విశాఖ నుండి విజయవాడ వెళ్ళు పలు రైళ్లు అన్ని ఆలస్యం. ఈ సందర్భంగా ఘటనా స్థలాన్ని సందర్శించిన అనకాపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఇన్ఛార్జ్ భీమర్శెట్టి రాంకి అనంతరం ట్రాక్ మరమ్మతులు చేస్తున్న సిబ్బందికి సహాయ సహకారాలు అందించాలని కార్యకర్తలకు సూచించారు. ఈ సందర్భంగా భీమరశెట్టి రాంకి మాట్లాడుతూ శ్రీ నూకాంబిక అమ్మవారి దయ వల్ల ఈ రోజు అనకాపల్లిలో పెను ప్రమాదం తప్పిందని అన్నారు. హెవీ లోడ్తో క్వారీ లారీ అతి వేగంగా దూసుకువచ్చి అండర్ బ్రిడ్జి వద్ద ఉన్న రైల్వే ట్రాక్ ను ఢీకుని పారిపోయాడని తెలిపారు. రైల్వే ట్రాక్ ధ్వంసమైన విషయం తెలిసి రైల్వే అధికారులు అప్రమత్తమై ట్రాక్ ను పునరుద్ధరిస్తున్నారని, గూడ్స్ ట్రైన్ వెళ్లింది గనక ఆ సమయంలో పెను ప్రమాదం తప్పిందని, అదే సూపర్ ఫాస్ట్ ట్రైన్లు వెళ్లి ఉంటే చాలా పెద్ద ప్రమాదం జరిగి ఉండేదని అన్నారు. అలాగే గత నెల స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు స్వయంగా అధికారులను పిలిచి మందలించడం, హెవీ లోడ్స్ తో వెళుతున్న వాహనాలపై తగు చర్యలు తీసుకోవాలని తెలిపారని, కానీ అధికారులు ఎటువంటి చర్యలు తీసుకోవడం లేదని అన్నారు. దీనిపైన ఇప్పుడే కొణతాల రామకృష్ణ గారు అధికారులకు ఫోన్ చేయడం జరిగిందని, అలాగే కూటమి నాయకులు కార్యకర్తలు ఈ మరమ్మతుల పనుల్లో భాగస్వాములు అవుతున్నారని అన్నారు. అదేవిధంగా పబ్లిక్ మాట్లాడుతూ డ్రైవర్ సాకచక్యంగా గూడ్స్ ట్రైన్ ఆపారని, అనకాపల్లిలో క్వారీ లారీల బీభత్సం చాలా దారుణంగా ఉందని, హెవీ లోడ్ వేసుకోవడం వలన అడ్డుగా పెట్టిన కంటైనర్ ని కొట్టేసి రైల్వే ట్రాక్ ని ఢీకొనడం జరిగిందని, ట్రైన్ డ్రైవర్ చాకచక్యంగా ట్రైన్ ఆపకపోతే ఈ రోజున అనకాపల్లిలో ఘోర రైలు ప్రమాదం చూడవలసి వచ్చేదని తెలిపారు. అలాగే ముఖ్యంగా రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి ఆపకపోవడం ఇలాంటి ప్రమాదాలు జరుగుతున్నాయని, అదే రైల్వే ఫ్లైఓవర్ బ్రిడ్జి జరిగి ఉంటే ఇటువంటి లారీలన్నీ అటువైపు తరలించేవారని, కానీ పూర్తి అవ్వకపోవడం వలన ఇలాంటి ప్రమాదాలు తరచుగా చూస్తున్నామని తెలిపారు.
ఈరోజు అనకాపల్లిలో పెను ప్రమాదం అనకాపల్లి నూకాంబిక దయ వల్ల తప్పింది. ఈ బౌల్డర్స్ హెవీ వెయిట్ లారీ అతి వేగంగా దూసుకువచ్చి రైల్వే తాలూకా ట్రాక్ని గుద్దువేయడం జరిగింది. గుద్దు వేసి ఆయన ఆగకపోగా పారిపోవడం జరిగింది. ఇప్పుడు అధికారులు ఆయన్ని రప్పిస్తున్నారు. రైల్వే ట్రాక్ పూర్తిగా ధ్వంసమైన విషయం రైల్వే వాళ్ళు గమనించి వెంటనే అప్రమత్తమై రైల్వే అధికారులు సిబ్బంది వచ్చి ఇప్పుడు ట్రాక్ని పునరుద్ధరిస్తున్నారు. ఈ గూడ్స్ రైలు వెళ్ళడం వల్ల నెమ్మదిగా వెళ్ళే ట్రైన్ రావడం వల్ల అదృష్టం. అదే సూపర్ ఫాస్ట్ రైలు అయితే ప్రమాదం చాలా సంభవించి ఉండేది. గత నెల కొణతాల రామకృష్ణ గారు స్వయంగా అధికారుల్ని పిలిచి మందలించడం జరిగింది. ఏ వెహికల్స్ మీద ముప్పై టన్నులతో వెళ్ళవలసింది డెబ్బై ఎనభై టన్నులతో వెళ్తున్నాయి, వీటి మీద అర్జెంటుగా మీరు చర్య తీసుకోవాలని చెప్పడం జరిగింది. ఇక్కడ ఉన్న మైనింగ్ ఏడి కానీ విజిలెన్స్ కానీ ఎటువంటి చర్యలు తీసుకోవట్లేదు. ఈ మైనింగ్ వాళ్ళు ఇచ్చే డబ్బుతో వీళ్ళు పట్టించుకోకపోగా జనాల గురించి కానీ ఏమీ చర్యలు తీసుకోవట్లేదు ఆ సిబ్బంది మీద. ఇప్పుడు దీని మీద ఇప్పుడే కొణతాల రామకృష్ణ గారు అసెంబ్లీలో ఉన్నారు. ఇప్పుడే అధికారులతో మాట్లాడి ఈ ట్రాక్ పునరుద్ధరించడంపై రైల్వే అధికారులతో కూడా మాట్లాడడం జరిగింది. జనసేన కూటమి కార్యకర్తలందరూ కూడా ఇక్కడే ఉండి ఈ పనులు ఫాస్ట్గా అయ్యేలా సిబ్బంది సహకరిస్తున్నాం. ఇక మీదట ఈ ఏడి అలాగే విజిలెన్స్ విపరీతంగా పర్యటించి ఈ ఈ మైనింగ్ అర్జెంటుగా హెవీ వెయిట్ లోరీల్ని నియంత్రించాల్సిన అవసరం ఉందని కోరుకుంటున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు అరునాథ్ బాబు. ఈరోజు అనకాపల్లిలో ఘోర రైలు ప్రమాదం త్రుటిలో తప్పింది. డ్రైవర్ చాకచక్యంగా గూడ్స్ ట్రైన్ డ్రైవర్ని ట్రైన్ ఆపారు. ఇది అనకాపల్లిలో క్వారీ లారీల బీభత్సం చాలా ఘోరంగా ఉంది. హెవీ లోడ్ వేసుకోవడం వల్ల అడ్డుగా పెట్టిన కంటైనర్ కొట్టేసి రైల్వే ట్రాక్నే డైరెక్ట్గా ఈవేళ అటాక్ చేశారు. తెల్లవారు నాలుగున్నర ఐదు ప్రాంతంలో. లక్కీగా ప్రమాదం చాలా జాగ్రత్తగా డ్రైవర్ గారు చాకచక్యంగా ఆపకపోతే ఈవేళ అనకాపల్లిలో ఘోర రైలు ప్రమాదాన్ని మనం చూసేవాళ్ళమే. ఇదే మనుషుల ట్రైన్ అయితే మాత్రం కంపల్సరీగా ప్రమాదం జరిగిపోయేది. గూడ్స్ ట్రైన్ అవడం వల్ల ఆయన చాలా కొద్దిగా చాకచక్యంగా చేశారు. కాదు, పెద్ద పెద్ద బండరాలు ఇదే బ్రిడ్జి కింద చాలాసార్లు పడిపోయాయి. అవి కూడా ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళాం, చర్య తీసుకొని బాబుని. ట్రాక్ కూడా దెబ్బతింది. ఇప్పుడు వెంటనే యుద్ధ ప్రాతిపదికన మరమ్మతులు చేపడుతున్నారు. గూడ్స్ ట్రైన్ సగ భాగాన్ని ట్రాక్ అవతల ఉంచారు. ఓన్లీ ఇంజిన్ మాత్రమే ముందుకు తీసుకెళ్లారు. ఇప్పుడు మధ్యలో జరిగిన ప్రమాదాన్ని రైల్వే శాఖ అధికారులు హుటాహుటిన వచ్చారు. వచ్చి ట్రాక్ని మార్పు చేస్తున్నారు. ఒక మరి ఎంత టైం పడుతుందో కూడా తెలియదు. అంతేకాదు, మరి ఈ ప్రమాదం జరగడం వల్ల ఈవినింగ్ టైంలో మినిమం సిక్స్ ట్రైన్స్ ఉన్నాయి. ఇప్పుడు ఇవన్నీ కూడా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. ఈ స్టేషన్లో అన్ని ట్రైన్లు ఆగిపోయి ఇవన్నీ దాంట్లో ఉన్న ప్యాసింజర్లు కూడా తీరా ఇబ్బంది గురవుతూ ఉంటారు ఈ పాటికల్లాన. రైల్వే మాత్రం అనకాపల్లి వెంటనే స్పందించింది. రైల్వే శాఖ అధికారులు అందరూ కూడా వర్క్ చేస్తున్నారు. రైల్వే శాఖ, లోకల్ పోలీస్ శాఖ, అయ్యా అమ్మ జిల్లా కలెక్టర్ గారు, మీరు ఈ క్వారీ లారీ మీదుగా గట్టిగా చర్య తీసుకోవాలి. ఘోరంగా ఉన్నారంటే అంత ఘోరంగా ఉన్నారు. రాత్రిపూట అయితే జట్ విమానాలు నడుస్తున్నాయి క్వారీ లారీలన్నీ కూడా. ఏ షాపులోకి ఏ ఇంట్లో దూరిపోతే కూడా తెలియదు. అందుకే క్వారీ లారీ రాత్రిపూట నిషేధించండి. పగలైతే చాక్త భయం ఉంటుంది. రాత్రి అవడం వల్ల విమానాలు విమానాల్లో వెళ్తున్నారు కాబట్టి వీళ్ళని నైట్ టైం బంద్ చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఇవాళ రాజమండ్రి వెళ్దామని చెప్పి స్టేషన్లో ఉంటే జన్మభూమికి అక్కడ యాక్సిడెంట్ ఏదో అవడం వల్ల ట్రైన్స్ అనేవి ఆలస్యంగా నడుస్తున్నాయి. కనీసం రైల్వే వాళ్ళు కూడా ఏ ట్రైన్ ఎక్కడ ఉంది, ఎందుకు ఆలస్యం జరుగుతుంది చెప్ప చెప్పని పరిస్థితులు ఉన్నారు రైల్వే కూడా. ఆ బ్రిడ్జి దగ్గర కూలీ లారీలు విపరీతంగా రోజుకి వెళ్ళి ఆ గుద్దడం వల్ల అక్కడ చాలా సంఘటనలు జరుగుతున్నాయి. దీని మీద ఎంపీ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ శ్రద్ధ తీసుకుని ఈ సంఘటన జరగకుండా ఈ లారీ వాళ్ళని, కోరి లారీ వాళ్ళని ఇటు నుంచి రానియకుండా పొద్దున్న కొండ వైపు నుంచి వేయ వాళ్ళని నేను కోరుతున్నాను. అలాగే మన ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా త్వరగా ఓపెన్ చేయాలని చెప్పి ఎంపీ గారిని, ఎమ్మెల్యే గారిని, ప్రభుత్వాన్ని కూడా కోరడం జరుగుతుంది, కోరుతున్నాను.